హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు సిద్దిపేట తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఫార్మాసిటీ రద్దు వెనుక వేల కోట్ల స్కామ్, పక్కా రియల్ ఎస్టేట్ దందా, కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. ఆ భూములను తిరిగి రైతులకు ఇచ్చేస్తాం. ఖచ్చితంగా మీరేదైతే రిజర్వాయర్ కడతా అని చెప్పేసి ఇక్కడ కేశవపూర్ గ్రామంలో ఉన్నటువంటి భూమిని అంతా జప్తు చేసుకున్నారో అది కూడా రైతులకు ఇచ్చేసేయండి కేటీఆర్ గారు. మీరు అనేది దీంట్లో ఎంత వాస్తవం ఉందో, మరి మీరు కూడా చేసింది ఏంది? మరి మల్లారెడ్డికి కబ్జా చేసుకోమనేసి పెట్టిరా, అప్పుడు మీరు భూములు ఎట్లా జప్తు చేసుకున్నారు? ఆడ రిజర్వాయర్ కడతామని ఓ గంప లేదు, ఓ తట్టె లేదు, ఇంత ఒక ఫీట్ గుంత కూడా తీయలేదు ఆడ, ఒక సిమెంట్ సంచి లేదు, ఒక ఇటుక లేదు ఆడ. మరి మీరు ఎట్లా జప్తు చేసుకున్నారు? రిజర్వాయర్ కట్టలేదు కదా. సో దాని మీద కూడా మీరు వివరణ ఇవ్వండి. ఫార్మాసిటీ వాళ్ళు కట్టుడేందో కూల్చుడేందో, ఆడ మరి భూముల రైతుల భూములు జప్తు చేసుకున్నారు, వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తారో కాంగ్రెస్ పార్టీ కూడా ఈనాడు సమాధానం చెప్పాలి, మీరు కూడా చెప్పాలి. మీరు ఎట్లా చేసినారు ఆతతంగా కూడా చెప్తే బాగుంటుంది. ఇక మూడ్చింతలపల్లి మేడ్చల్ జిల్లాలో మరి కాళేశ్వరం కేశవపూర్ గ్రామంలో రైతుల భూములు తీసుకున్నారు కదా, దాని మీద కూడా మీరు క్లారిటీ ఇవ్వండి. సన్నాలకు ఇక డిమాండ్, రేషన్ హాస్టల్కు సన్న బియ్యం పంపిణీతో పెరిగే అవసరాలు, సన్న ధాన్యానికి 500 బోనస్ వర్తింపు ప్రోత్సాహం, ధాన్యం సేకరణలో ఇక సన్నాలకు ప్రాధాన్యం, బహిరంగ మార్కెట్లో కూడా సన్నాలకు పెరగనున్న ఆదరణ. వానాకాలం సీజన్లోనే సన్న రకాలకు క్వింటాలకు 500 బోనస్ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కొంత మట్టుకు ఏదైతే రేషన్ షాప్లలో దొడ్డు బియ్యం అమ్మకాలు ఉన్నాయో ఈనాడు దందా మొదలుందో, ఈనాడు సన్న బియ్యం ఇస్తే కొంతవరకు అది కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే కొంతమంది నిరుపేదలు ఆ దొడ్డు బియ్యం అమ్మి సన్న బియ్యం కొనుక్కుంటుంటే ఈనాడు సన్న బియ్యాలు రేషన్ షాప్లలో ఇవ్వడంతో వాళ్ళు తినేటటువంటి ఛాన్స్ ఉంటుంది. సో ఈనాడు దొడ్డు బియ్యం ఏదైతే దందా నడుస్తుందో దాన్ని అరికట్టే విధంగా ప్రొసీజన్స్ తీసుకోవచ్చు. సో ఈనాడు ఎన్ని రేషన్ షాప్లలో ఆ దందా నడుస్తుందో తెలుసు. కొంతమంది తీసుకోకపోతే ఆ బియ్యము ఇది కోళ్ళ ఫారాలకి, దానా దుకాణాలకి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. సో ఎంత మటుకు అది కట్టడి చేసినా పట్టుకున్నా కానీ మళ్ళీ మొదలు పెట్టేటోళ్ళు కొత్తగా దందా షురూ చేస్తూనే ఉన్నారు. సో సన్న బియ్యాలు చేస్తూనే కొంత మటుకు అది కంట్రోల్లో తీసుకురావచ్చు. సో ప్రజలకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదేవిధంగా హాస్టల్లో కూడా పిల్లలకు కూడా ఒకప్పుడు దొడ్డు బియ్యం ఉంటుండే, కానీ నాడు సన్న బియ్యం పిల్లలకు కూడా మంచి పౌష్టికాహారాన్ని అందించాలి, మంచి ఫుడ్ అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఈ 500 బోనస్ వర్తింపు అనేది ఖచ్చితంగా ఏదైతే తెలంగాణ ఎలక్షన్స్ జరిగినాయి అసెంబ్లీ ఎలక్షన్స్లో భాగంగా మరి అప్పుడు రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది 500 రూపాయల బోనస్ అని. మరి ఇప్పుడు ఇస్తారా మళ్ళీ దాన్ని దాటేస్తారా చూడాల్సింది. సన్న ధాన్యానికి డిమాండ్ పెరుగుతుంది. వాడుకలో సన్న రకాలను ఎక్కువగా వినియోగించడంతో పాటు ప్రభుత్వం కూడా సన్న ధాన్యానికి ప్రాధాన్యత ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడంతో బహిరంగ మార్కెట్లో సన్న రకాలు అవసరం పెరుగుతున్నట్లు తెలుస్తోంది. మళ్ళీ ఇస్తారా, మళ్ళీ ఇంకో పంటకు మళ్ళీ సన్న బియ్యం బంద్ చేస్తారా చూడాలి. ఒకసారి ఇచ్చుడు మురిపిచ్చుడు మళ్ళా దొడ్డు బియ్యం ఇచ్చుడు అవుతుందా? గత ప్రభుత్వం టీఆర్ఎస్ కూడా అట్లనే చేసింది, మళ్ళీ మీరు కూడా గట్లనే చేస్తారా చూసుకోవాలి.
ప్రభుత్వం సన్న ధాన్యానికి 500 బోనస్ వర్తింపుతో పాటు రేషన్ కోట, హాస్టళ్లకు సన్న బియ్యం పంపిణీ చేయాలని భావించడంతో సన్నాలకు డిమాండ్ పెరగనుంది. నాణ్యమైన సన్న ధాన్యానికి ఇప్పటి వరకు మద్దతు ధర దొడ్డు ధాన్యం కన్నా తక్కువ ఉండటంతో రైతులకు గిట్టుబాటు కాక సన్న రకాలు సాగు పరిమితంగా జరుగుతుందని ఆ గత ఈ దొడ్డు బియ్యం అంటే తక్కువ రేటే ఇస్తారు ఎట్లయినా కానీ. సో సన్న బియ్యం వేసుకోవడానికి ఈనాడు రైతులు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో రైతుల జీవితాల్లో బాగుండాలని చెప్పేసి కోరుకుందాం. ఆ గజ్వేల్ అభివృద్ధిపై కాంగ్రెస్ సర్కార్కు నిర్లక్ష్యం తగదు. ఎమ్మెల్సీ డాక్టర్ వంటేరు మాధవరెడ్డి. ఆ గజ్వేల్ నియోజకవర్గం అభివృద్ధిపై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం ధోరణి విడనాడాలని శాసన మండలి సభ్యులు డాక్టర్ వంటేరు యాదవ్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం ఆయన స్థానిక మీడియాతో మాట్లాడారు. గజ్వేల్ అభివృద్ధిపై కాంగ్రెస్ సర్కారు నిర్లక్ష్యం. సో గజ్వేల్ అభివృద్ధి కాదు, ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం చేయొద్దు. మొత్తంగా గజ్వేల్ అయితేనేమి ఈనాడు టోటల్ తెలంగాణలో 119 నియోజకవర్గాల డెవలప్మెంట్కి శ్రీకారం చుట్టాలి. ప్రతి నియోజకవర్గం డెవలప్మెంట్ కావాల్సిందే. 5 గ్యారంటీలు అమలు చేశాం. ఆ 10 నెలల్లో మెదక్ జిల్లాకు దాదాపు 12,000 కోట్ల నిధులు అందించాం. త్వరలో రేషన్ కార్డు, డిజిటల్ కార్డుల పంపిణీ. మెదక్ను టెంపుల్ ఎకో టూరిజం హబ్ గా తీర్చిదిద్దాలి. పంట నష్టం నిధులు త్వరలో మంజూరు. అర్హత కలిగిన జర్నలిస్టులకు స్థలాలు ఇవ్వాలి. మెదక్ జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశంలో అటవీ, దేవాదాయ, ధర్మాదాయ, పర్యాటక శాఖ మంత్రి కొండా సురేఖ స్థానిక మీద కలెక్టర్ కార్యాలయంలో గురువారం మెదక్ జిల్లా అభివృద్ధి సమీక్ష అటవీ శాఖ, ఆరోగ్య విద్యాశాఖ, పౌర సరఫరాల శాఖ, వ్యవసాయ శాఖ, రోడ్డు భవనాల శాఖ, విద్యుత్ శాఖ, ఆర్టీసీలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కొండా సురేఖ గారు అటెండ్ అవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఈనాడు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో టూరిజం డెవలప్మెంట్ చేసే విధంగా, అదేవిధంగా అడవి ప్రాంతాలను డెవలప్మెంట్ చేసే విధంగా దాన్ని ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయాల్సింది. ఈనాడు ఆ పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ శ్రీకారం చుట్టాల్సిందే. ఈనాడు ఏదైతే మనం గ్రీనరీని కాపాడితేనే అది మనం కాపాడుతుంది. ఈనాడు చెట్లు నరికివేయడం, వేలాదిగా చెట్లు రోడ్డు వైడింగ్ లో భాగంగా నరికివేయడం, డెవలప్మెంట్ లో భాగంగా నరికివేయడం జరుగుతుంది. కానీ ఈనాడు అడవిలో చెట్లను డెవలప్మెంట్ చేసుకుంటేనే మన ప్రాణవాళికి అది కాపాడుతుంది. అదే చెట్లే మనకి ముఖ్యమైనటువంటి రక్షణ, ఆక్సిజన్, స్వచ్ఛమైనటువంటి గాలిని ఇస్తుంది. కాబట్టి అది డెవలప్మెంట్ చేయాలి. అదేవిధంగా టూరిజం ని కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది కొండా సురేఖ గారు. రోజుకు 67 లక్షల దోపిడీ, పెట్టరేగిపోతున్న సైబర్ నేరగాళ్లు, బాధితులు సగం మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు. దయచేసి ఈనాడు సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. వాస్తవానికి ఇది నిజం. మీ ఫోన్లలో ఏదో మెసేజ్ పంపించడం, మీకు 1,00,000 రూపాయలు వస్తుంది, మీరు విన్ అయినారు, గిఫ్ట్ వౌచర్ స్క్రాచ్ చేయండి అంటారు. స్క్రాచ్ చేసినాక మీ ఐడి నెంబర్ చెప్పండి, మీ బ్యాంక్ ఖాతా చెప్పండి అంటారు, దాని పాస్వర్డ్ చెప్పండి, మీ అకౌంట్ డబ్బులు పడుతుంది అంటారు. ఫస్ట్ ఏదో 1000 రూపాయలు అట్లా వేస్తారు, నిజమే అని చెప్పేసి ప్రజలు నమ్ముతారు. సో దయచేసి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అయితేనేమి, ఉన్నటువంటి ప్రజలైతేనేమి దయచేసి నమ్మకండి. మీరు ఖచ్చితంగా దాన్ని అవాయిడ్ చేయాలి. అటువంటి కాల్స్ని, అటువంటి ఇన్ఫర్మేషన్, మెసేజ్ మీ ఫోన్లలోకి వస్తే ఈనాడు చూస్తాను ఎంత స్కామ్ పెరిగిపోతుంది. రోజుకు 67 లక్షల దోపిడీ జరుగుతుందంటే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పోలీసులు కూడా ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తున్నారు. అందరికి ఏ విధమైనటువంటి మెసేజ్ వచ్చినా దాన్ని నొక్కి యాక్సెప్ట్ చేయకుండా, వీళ్ళు ఫోన్ చేసి మేము బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పి మాట్లాడుతూ ఈ విధంగా టోకరా కొట్టిస్తారు కొంతమంది సైబర్ నేరగాళ్ళు. దయచేసి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కోరుతా ఉన్నాం.
ప్లేట్ ఫిరాయింపు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే ఆ ఫార్మాసిటీని రద్దు చేస్తాం, ఆ సేకరించిన 14,000 ఎకరాలను తిరిగి రైతులకు అందజేస్తాం. అక్కడ ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అన్నట్టు. సో ఇప్పుడు ఇక్కడ కార్టూన్ ఇవ్వడం జరిగింది. అక్కడ future city, fourth city, AI city పేరు మీద రియల్ ఎస్టేట్ దందా చేస్తా, భూములైతే నీకు వాపస్ ఇవ్వను. సో రైతులకు అప్పుడేమో ఫార్మాసిటీకి జప్తు చేసుకున్నటువంటి భూములను రైతులకు ఇచ్చేస్తానన్నాడు. ఇప్పుడేమో అక్కడ ఫోర్త్ సిటీ, ఏఐ సిటీ ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తా అన్నట్టుగా మరి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. సో ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు, అక్కడ ఉన్నటువంటి రైతుల భూములను జప్తు చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఇచ్చేస్తా అని చెప్పినాడు, పర్లా ఇప్పుడు ఇది ఒకటి ముందుకు తీసుకొచ్చిన అన్నట్టుగా కార్టూన్ ఇవ్వడం జరిగింది. సో ఫార్మాసిటీలోనే డెవలప్మెంట్ చేసుకోవాలి. ఈనాడు ప్రజలకు హానికరంగా కాకుండా, కంపెనీలో వ్యర్థాలు భూగర్భ జలాలు కలుషితం కాకుండా, ఫార్మాని కూడా ఉన్నటువంటి జనరేషన్లో రోగాలు ఎక్కువైపోతున్నాయి కాబట్టి వేరే స్టేట్ల నుంచి మెడిసిన్స్ తెప్పించుకోకుండా మన స్టేట్లోనే తయారు చేయాలి. అదేవిధంగా వాటర్ని కూడా ఫిల్టరైజేషన్కి పంపించి మూసీ నదిలోకి ఇడవాలి. ఫార్మాసిటీ కంపెనీలు అయితే ఆ వ్యర్థాలు ఏవైతే ఉంటాయో దయచేసి వాటిపైన కూడా అధికారులు ఫోకస్ పెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. సో అదేవిధంగా మరి రైతులకి ఏ విధంగా న్యాయం చేస్తారో కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సిందే, జప్తు చేసుకున్నటువంటి భూములను. ఏఐ సిటీలో భవిష్యత్ టెక్నాలజీలకు ప్రాధాన్యం, స్టార్టప్ల ప్రోత్సాహానికి ప్రభుత్వం చర్యలు. అంతర్జాతీయ స్టార్టప్ ఫెస్టివల్లో మంత్రి Sridhar Babu. Telangana Young India Skill University తాత్కాలిక క్యాంపస్ను engineering soft college of India లో నిర్వహించేందుకు ఆమోదం లభించింది. పాఠశాల విద్యార్థులను ఆ స్టార్టప్ల దిశగా ప్రోత్సహించేందుకు కొత్తగా జూనికాన్ ప్రారంభించడం అభినందనీయం. ప్రతిపాదిత ఏఐసిటీలో భవిష్యత్ టెక్నాలజీలకు సంబంధించి అన్ని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కేంద్రాలను ఏర్పాటు చేస్తాం అని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా ఏఐని కూడా ఈనాడు టెక్నాలజీని ఎంత వాడాలో అంతే వాడాలి. ఏ వల్ల ఆ ప్రమాదకరం కూడా ఉందన్నట్టుగా నిపుణులు చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని మంచి రూల్స్ రెగ్యులేషన్స్ పాటిస్తూ చట్టపరంగా కూడా చర్యలు తీసుకోవాలి. ఏఐని టెక్నాలజీని ఎంతవరకు వాడాలో అంతవరకు వాడితే బాగుంటుందని చెప్పేసి కూడా నిపుణులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ ప్రొసీజర్ తీసుకుంటే బాగుంటుంది శ్రీధర్ బాబు గారు. 4 అంతస్తుల భవనం 5 సెకండ్లలో నేలమట్టం. సో ఇక్కడ నేలమట్టం చేసినటువంటి భవనం మనం చూడొచ్చు. 30 రోజుల్లో అందరికీ digital health cards, CM Revanth Reddy కీలక ప్రకటన. డిజిటల్ హెల్త్ కార్డు వచ్చే ముందు రేషన్ కార్డులు ఇవ్వండి రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ డిజిటల్ హెల్త్ కార్డ్స్ అంటారు, అది ప్రతి గ్రామంలో వివరాలు సేకరిస్తామంటారు. ఎన్నిసార్లు సేకరిస్తారు వివరాలు? ఎన్నిసార్లు సేకరిస్తారు? ఇప్పుడు 3-4 సార్లు సేకరించింది సరిపోదా? స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యం ఉండాలి ఆకాంక్షించిన రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో పౌరులందరికీ హెల్త్ ప్రొఫైల్స్ తయారు చేసి ఫ్యామిలీ డిజిటల్ హెల్త్ కార్డు జారీ చేయనున్నట్టు ముఖ్యమంత్రి పునరుద్ఘాటించారు. డిజిటల్ హెల్త్ కార్డుల రూపకల్పనకు ఆరోగ్య రంగంలో పనిచేస్తున్న స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యం ఉండాలని ఆకాంక్షించారు. గురువారం ప్రఖ్యాత దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ ప్రాంగణంలో రెనోవా క్యాన్సర్ సెంటర్ను ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్తో కలిసి సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. సో హెల్త్ తీసుకురండి, కానీ ఫస్ట్ రేషన్ కార్డులు గతి లేవు, చాలా మందికి ఇబ్బంది పడుతున్నారు రేషన్ కార్డు లేక, ఇది రైతు రుణమాఫీ కాలేదు. ఫస్ట్ ఆ కార్డ్స్ చేసినాక హెల్త్ కార్డ్స్ ముందుకు తీసుకురండి. ప్రతి వివరాలు సేకరిస్తామంటారు, ఆ ఫామ్ తేవాలి ఈ ఫామ్ తేవాలంటారు, మళ్ళీ రేషన్ కార్డు లేకపోతే ఇటు హెల్త్ కార్డులు ఇయ్యరు. ఇదే తాకులాట.
రేషన్ కార్డు లింక్ చేయమంటారు, వాళ్ళకి రేషన్ కార్డు ఉండదు. రేషన్ కార్డు లేకపోతే హెల్త్ కార్డు బెనిఫిట్కి అర్హులు కారు. ఫస్ట్ రేషన్ కార్డులు అందరికీ నిరుపేదలు ఎవరు ఉన్నారో అది పర్యవేక్షణ చేసి అప్పుడు హెల్త్ కార్డులు ఇవ్వండి. ఫస్ట్ రేషన్ కార్డులు ఇస్తే ఆ ప్రాబ్లం సొల్యూషన్, ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపించాక ఇంకోటి పెడితే బాగుంటుంది. పది తీసుకొచ్చి నెత్తి మీద పెడితే ఏడికెళ్ళవుతుంది? రేవంత్ రెడ్డి గారు జర ఆలోచించండి. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వచ్చిన వార్తా విశేషాలు. నమస్తే.